My channel. ఈరోజైతే నేను చిన్న ఆవకాయల పచ్చడి చేస్తున్నాను. మామిడికాయ ముక్కలు ముందుగా మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న ఆవకాయల పచ్చడి చాలా బాగుంటుంది. ఏంటంటే మనము కట్ చేసేటువంటి ముక్కల సైజుని బట్టి, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి కూడా మనం తీసుకున్నటువంటి మామిడికాయలు ఒకటే మామిడికాయ అయినా, అంటే మనం పెట్టేటువంటి పచ్చడికి వాడేటువంటి ఒకటే మామిడికాయలతో రకరకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఈరోజైతే నేను ఒక నాలుగు రకాల పచ్చళ్ళు వేసాను, చాలా బాగున్నాయి, అన్నీ మంచిగా కుదిరాయి. ఈ యొక్క పచ్చడిలో సాల్ట్ కొంచెం తక్కువ పడింది. మళ్ళీ తర్వాత నెక్స్ట్ డేకి చూసి, ఏంటంటే మనకి ఇప్పుడు చూస్తే ఆయిల్ కొంచెం తక్కువగా కనిపిస్తుంది కదా, తెల్లారేసరికి మంచిగా నీ ఊట వస్తుంది అనమాట. ఎందుకంటే మామిడికాయలు ఉన్నటువంటి వాటర్ అనేటువంటిది బయటకు రిలీజ్ అవుతుంది కదా, అప్పుడు మంచిగా ఊట వస్తుంది. అప్పుడు ఆయిల్ ఏంటంటే పైకి తేలుతుంది అనమాట. అప్పుడు మనకు తెలుస్తుంది ఉప్పు కారం సరిపోయినాయా, ఎక్కువైనాయా తక్కువైనాయా చూసుకొని, మనకు ఎక్కువ తక్కువలు చూసుకొని రిమైనింగ్ అనేది సెట్ చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు ఏంటంటే ఒక రెండు మామిడికాయలతో మాత్రమే పెడుతున్నాను ఈ యొక్క చిన్న ఆవకాయల పచ్చడి. ఏంటంటే పెద్ద పెద్ద సైజులో ఉన్నటువంటి ఆవకాయలతో ఒక ఇరవై కాయలు పెట్టాము. తర్వాత దీంతో ఒక రెండు ఆవకాయలతోటి చిన్న ఆవకాయ పచ్చడి చేస్తున్నా. మరొక రెండు ఆవకాయలతోటి ఉప్పావ చేశాను. తర్వాత మళ్ళీ ఒక రెండు ఆవకాయలతో రోటి పచ్చడి చేశాను. ఇలా రకరకాల పచ్చళ్ళు చేసుకున్నాం అనమాట. అయితే ఈరోజైతే చిన్న ఆవకాయ పచ్చడికి మనం ఏంటంటే ఒక టూ టీ స్పూన్స్, ఇక్కడ రెండే కదా కాయలు, టూ టీ స్పూన్స్ ఆవాలు, టీ టూ టీ స్పూన్స్ మెంతులు, టూ టీ స్పూన్స్ జీలకర్ర. అయితే ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువ తీసుకొని మెంతులు కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ నేను ఏంటంటే అన్నింటి కలిపి ఒకేసారి వేయించుకున్నాను కాబట్టి పొడి మాత్రం కౌంటింగ్ తీసుకున్నాను. పొడి ఏంటంటే మనకి ఒక్కొక్క దాంట్లో టూ టూ స్పూన్స్ పొడి పొడి అంటే వేసుకున్నాను. రెండు స్పూన్ల ఆవ పొడి, రెండు స్పూన్ల జీలకర్ర పొడి, ఒక స్పూన్ మెంతి పౌడర్. అలా పౌడర్స్ తీసేసుకొని మంచిగా అవన్నీ పౌడర్స్ మనం ఏంటి సపరేట్ సపరేట్గా మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పొడి నేను రోట్లో వేసి మంచిగా నూరుకున్నాము. వీడియో తీసేటప్పుడు నాకు మా వాడు నాకు చే తీయడు కాబట్టి నేను మా వాడు నూరుమని నేను తీసుకున్నాను అనమాట వీడియో. ప్రతిసారి మా వాడినే చూపిస్తున్నాను నూరడానికి, మా వాడు నూరుతున్నాడు అనుకోకండి. ఆ వీడియో కోసం ఒక రెండు నిమిషాలు నూరుతాడు, తర్వాత ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మిగిలింది నూరుతాడు, లేదంటే నేనే నూరేసుకుంటాను. పిల్లలకు ఒక మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, చేసే తప్పేముంది. అందుకని అన్నీ అలవాటు కావాలనేసి నేర్పిస్తూ ఉంటాను. చేసేసాడు, అన్నీ నూరేసుకున్నాము. తర్వాత పచ్చడికి తాలింపు పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నిటిని నూరుకున్నాను. వీటితో పాటు వెల్లుల్లి, అల్లము, వెల్లుల్లి రెండింటిని కలిపి కూడా నూరుకున్నాను. నూరేసి పక్కన పెట్టేసుకొని ముక్కలు ఆల్రెడీ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఏంటంటే ఇది చేసినప్పుడు పెద్ద ఆవకాయ పచ్చడి మార్నింగ్ చేసామన్నమాట. వీటి కోసం ఈవినింగ్ ముక్కలకి లోపల ఉన్నటువంటి టెంకాయ ఏం పెట్టుకోలేదు, టెంకాయ కట్ అవ్వడం చాలా కష్టం కాబట్టి ఆ పీచు అట్లే వదిలేసి మిగిలిందంతా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకుని దానికి తాలింపు వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ పొడులన్నీ రెడీ అయిపోయింది. తాలింపు వేసుకోవడం కోసం ఆయిల్ వేసి, ఇక్కడ మనం కొంచెమే క్వాంటిటీ కాబట్టి ఒక మూడు టీ స్పూన్స్ ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇక్కడ మనము చట్నీల కోసము నూనె, మనకు పల్లి నూనె కావాలంటే పల్లి నూనె తీసుకోవచ్చు, వేరుశనగ నూనె కావాలంటే వేరుశనగ నూనె తీసుకోవచ్చు, నువ్వుల నూనె, అది మన ఇష్టం. నేనైతే ఈరోజు మనం రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి ఆయిల్స్ ఉంటాయి కదా, అదే యూజ్ చేశాను.
ఇదేంటి మనకి సంవత్సరం వరకు ఏం నిలవ ఉండదు కదా. సంవత్సరం వరకు నిల్వ ఉండాలి అంటే మనం నువ్వుల నూనె కానీ లేదంటే పల్లి నూనె కానీ తీసుకోవచ్చు. ఇది మనకు ఒక వన్ మంత్ టూ మంత్స్ వరకు అయిపోతుంది, కొంచెమే కదా క్వాంటిటీ. అయితే ఇక్కడ మనకి ముక్కలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలు తీసుకొని మనకి ఇక్కడ క్వాంటిటీ అంటే మన ఇష్టము. ఆవపొడి, జీలకర్ర పొడి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ఇంత చిన్న క్వాంటిటీకి రెండు రెండు స్పూన్స్ వేసుకున్నాను. తర్వాత ఎందుకు తక్కువైతే అనిపించి ఇంకొక స్పూన్ వేసా. అత్తయ్యనైతే ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి చాలా తక్కువ వేస్తారు. ఇప్పుడు ఇవి ఉన్నాయి చూడండి, నేను వేసి అవన్నీ కూడా ఇరవై కాయలకు వేసారనమాట. అమ్మ అయితే చాలా బాగా ఎక్కువగా వేసేది. అసలు మనం పచ్చళ్ళు తినడానికి రీజన్ అంటే దాంట్లో ఉన్నటువంటి ఆవపొడి మన ఆరోగ్యం చాలా మంచి చేస్తుందని ఎక్కడో విన్నట్టు గుర్తుకుంది. అందుకోసం నేనేమో పెద్దవాళ్ళు ఆవ పచ్చడి చాలా మంచిది అనేసి తింటూ ఉంటారు, పెడుతూ ఉంటారు అనేసి పెట్టినప్పుడు ఇంకొంచెం వేసుకున్నాను. రుచికి సరిపోయిన కారం వేసా, కారం అయితే సరిపోయింది. సాల్ట్ నేను కొంచెమే వేసా, ఎందుకంటే అమ్మో మళ్ళీ ఎక్కువైతే అనిపించింది, ముక్కలు చూస్తే కొంచెమే ఉన్నాయి కదా అని. రేపు చూసి మళ్ళీ రిమైనింగ్ వేసుకోవచ్చు. కానీ ఎప్పుడైనా మనము కారం ఎంత తీసుకుంటే దానిలో సగం ఉప్పు తీసుకోవాలి. ఆ సగం కంటే కూడా కొంచెం తక్కువే తీసుకున్నాను భయానికి, మళ్ళీ అమ్మో ఉప్పు ఎక్కువైతే అని. తర్వాత ఇక్కడ మనము ఆవపొడి, జీలకర్ర పొడి, మెంతుల పౌడరు, ఉప్పు, కారము, అల్లం వెల్లిగడ్డేమో తాలింపులో వచ్చేసింది. ఇవన్నీ వేసేసుకొని మనం తాలింపు కూడా దీంట్లో వేసేసి కలిపేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇంకొకటి వచ్చేసి చిన్న ఆవకాయల పచ్చడి.
అంతే, ఈజీగా యమ్మీ యమ్మీగా ఉండేటువంటి చిన్న ఆవకాయల పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇది కూడా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం మీకు చిన్న ఆవకాయల పచ్చడి? ఇది కూడా మనకి అన్నంతో తిన్న, పెరుగుతో తింటే సూపర్గా ఉంటుంది.
ఫైనల్గా మనం అవన్నీ వేసి కలిపిన తర్వాత ఇలా ఉంది.
మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట.
దీన్ని నేను అన్నిటిని గ్లాస్ బాటిల్స్లో స్టోర్ చేసుకున్నాను.
మీలో ఎంతమందికి ఇష్టం? పెద్ద ముక్కలతో కూడా చేశాను, అది కూడా మరొక వీడియోలో చూపిస్తాను.
నెక్స్ట్ డేకి మళ్ళీ ఒకసారి కలిపేసి లంచ్లో తినేసి చూసాము. సాల్ట్ తక్కువ అనిపించింది, సాల్ట్ వేసుకున్నాను.